అందరికీ నమస్కారం అండి. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, మన ఎలాంటి కోరికైనా సరే తీరిపోయే 21 డేస్ ఛాలెంజ్ అనేది మీతో ఈరోజు షేర్ చేయబోతున్నాను. ఇది ఫుల్ అండ్ ఫుల్ ఒక manifastation Method అండి. చక్కగా మీరు దీన్ని పాటించినప్పుడు ఖచ్చితంగా వర్కౌట్ అయి తీరుతుందండి. ఇక ఆ manifastation Method ఏంటి, 21 ఛాలెంజ్ ఎలా అప్లై చేయాలి, మన కోరికలు ఎలా తీర్చుకోవాలని పూర్తిగా ఈరోజు మీతో ఈరోజు వీడియోలో షేర్ చేయబోతున్నాను. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. ఇక మన ఛానల్లో చాలా వరకు ఈ ఏంజల్ నెంబర్, స్విచ్ వర్డ్స్ అలాగే manifastation methods అనేది షేర్ చేస్తూ ఉన్నాం. అందులో భాగంగానే ఈ రోజున మన ఎలాంటి కోరికైనా తీర్చే ఒక 21 డేస్ ఛాలెంజ్ అనేది మీతో షేర్ చేయబోతున్నానండి. ఈ మెథడ్ మీరు ఫాలో అయినప్పుడు తప్పకుండా మీ ఆశ ఏదైతే ఉంటుందో, మీ కోరిక ఏదైతే ఉంటుందో, మీరు ఏది నెరవేరితే సంతోషంగా ఉండాలి అని కోరుకుంటున్నారో మీకు ఖచ్చితంగా ఇది జరిగే తీరాలి అన్న విషయం తప్పకుండా జరిగే తీరుతుందండి. కరెక్ట్గా ఇప్పుడు చెప్పబోయే విధంగా ఫాలో అయినప్పుడు వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. స్టెప్ బై స్టెప్ క్లియర్గా చెప్తాను. ఖచ్చితంగా ఇలాగే ఫాలో అవ్వండి. 21 డేసే కదా, మన కోరికలు తీరడానికి చాలా మంచి అవకాశం అని చెప్పి చెప్పుకోవచ్చు. ఇక ఏం చేయాలి అంటే, ఈ యొక్క మెథడ్ ఫాలో అయ్యేందుకు మనం రాత్రి వేళల మాత్రమే చేయాలి. కాబట్టి రూల్స్ అనేవి కొంచెం జ్ఞాపకం అనేది పెట్టుకోండి. ఖచ్చితంగా ఈ రోజు నుంచే, అంటే ఈ రోజు ఎవరైతే వీడియో చూస్తారో ఈ రోజు నుంచే కూడా మీరు ఇంప్లిమెంట్ చేయొచ్చు అన్నమాట. 21 డేస్ కరెక్ట్గా ఈ యొక్క మెథడ్ ఫాలో అవటానికి చెప్పాను కదా, రాత్రి వేళ మాత్రమే మంచి సమయం. ఎందువల్లంటే రాత్రి వేళలో మనం ప్రశాంతంగా నిద్రపోతాం. మన కాన్షియస్ మైండ్ అలాగే అన్కాన్షియస్ మైండ్ అని రెండు విధాలుగా ఉంటాయి. మనం నిద్రపోయినప్పుడు మన అన్కాన్షియస్ మైండ్ అనేది పనిచేస్తూ ఉంటుంది, మన ఆలోచనలు అనేవి తిరుగుతూ ఉంటాయన్నమాట. కాబట్టి నిద్రపోయేటప్పుడు మనం నిద్రపోయే ముందుగా ఈ యొక్క మెథడ్ ఫాలో అవటం చాలా బెస్ట్ అయిన పని. ఇక ఈ మెథడ్ ఫాలో అయ్యేదానికి ముందు ఒక 10 నిమిషాల పాటు మీరు టీవీ చూడటమో మొబైల్ చూడటమో ఏమీ చేయొద్దు. మీ పనులన్నీ అయిపోయినాయి అనుకున్నప్పుడు ఈ యొక్క మెథడ్ అనేది ఇంకా నిద్రపోతాము అనుకోగా ఈ యొక్క మెథడ్ ఫాలో అవ్వచ్చు. అదేవిధంగా మీ పనులన్నీ పూర్తి చేసుకొని ఎప్పుడైతే, అంటే కొంతమంది 11కి నిద్రపోతారు, కొంతమంది 12కి నిద్రపోతారు. మీరు ఎప్పుడైనా నిద్రపోండి, కానీ ఒక 10 నిమిషాలు అనేది మొబైల్ అలాంటివి ఏమీ చూడకుండా నిద్రపోండి. ఈ యొక్క మెథడ్కి ఎలాంటి రూల్స్ లేవు కాబట్టి ఎవరైనా కూడా పాటించవచ్చు. అంటే మేము నాన్ వెజ్ తినేసామండి, స్నానం చేయలేదు, అదేవిధంగా భార్యాభర్తలు మేము ఉన్నాము, ఇలాంటివన్నీ కూడా పీరియడ్స్ టైము ఇలాంటివి ఏమీ లేవండి. ఎవరైనా కూడా ఇది full and full manifestation method కాబట్టి, ఒక లా ఆఫ్ అట్రాక్షన్ మెథడ్ కాబట్టి ఖచ్చితంగా ఎలాంటి రూల్స్ అనేది అవసరం లేదు.
ఇది ఒక పిల్లో మెథడ్ కాబట్టి రాత్రి వేళ చేయాలి, ఎవరితో మాట్లాడకూడదని చెప్పుకున్నాం కదా. ఇప్పుడు ఏం చేయాలి అంటే ఒక వైట్ కలర్ పేపర్ అనేది తీసుకోండి. బుక్ అనేది కాకుండా పేపర్ A4 sheet తీసుకోండి. లేదా ఒక A4 sheet మీ దగ్గర లేదు అన్నప్పుడు బుక్లో నుంచి ఒక వైట్ కలర్ పేపర్ అనేది చించుకోండి. ఇప్పుడు మీ ఏదైతే కోరిక అంటే అది జరిగిపోయింది, జరిగి మీకు సంతోషాన్ని ఇచ్చేదిగా ఉండాలన్నమాట. అంటే మీరు ఒక కోరిక కోరేటప్పుడు ఎగ్జాంపుల్కి మీకు మంచిగా సంపాదన రావాలి అని చెప్పి కావాలంటే మాకు ఎక్కువ ఆదాయం రావాలి, లేదా మాకు మంచి ఇంక్రిమెంట్లు కావాలి, జాబ్ కావాలి, మా కొడుక్కి మంచి సంబంధం కుదరాలి, మా అమ్మాయికి మంచి పెళ్లి సంబంధం అబ్బాయి కుదరాలి, అదేవిధంగా మాకు సొంత ఇల్లు కట్టుకోవాలి, ఇలా కోరికలు ఉంటాయి కదా. అది జరిగినట్లుగా అంటే ఒక సొంత ఇంటి కల నెరవేరాలి అనుకున్నప్పుడు మా సొంత ఇంటి కల నెరవేరింది అని 3 టైమ్స్ మూడే మూడు సార్లు పేపర్లో రాయండి. మూడే మూడు సార్లు, ఏ కలర్ పెన్ అయినా పర్లేదు, 3 సార్లు మాత్రమే రాయండి. అలాగే 3 సార్లు అనేది మీరు ఆ పేపర్ని చూడండి. అది జరుగుతున్న అంటే మీరు ఒక సొంత ఇంటి కల నెరవేరితే ఎంత సంతోషంగా ఉంటారు. మీరు ఆ ఇల్లు కట్టినట్టు, వాకిట్లో నుంచి లోపలికి వెళ్ళినట్టు, తలుపులు తీసి లోపలంతా మీరు చూస్తున్నట్టు, చక్కగా మీ సొంత ఇంట్లో మీరు కిచెన్ చేస్తున్నట్టు, సొంత ఇంట్లో మీరు పూజ, మీకు ఇష్టమైన భగవంతుడికి మీ పూజ గదులు మీరు పూజ అనేది చేస్తూ ఉన్నట్లు ఇలా ఊహించుకోండి. చక్కగా ఒక కొన్ని సెకండ్స్లు అనేది జస్ట్ ఊహించుకొని తర్వాత ఆ పేపర్ని నాలుగుగా మడిచి మీరు నిద్రపోయే తల కింద పెట్టుకోండి అనమాట. అంటే దిండు కింద అనేది పెట్టుకోండి. మీరు చేయవలసింది ఇంతే ఫ్రెండ్స్. ప్రతిరోజు కూడా 3 సార్లు ఒకే కోరిక బేస్ చేసి ఈ యొక్క మెథడ్ ఫాలో అవ్వండి. సొంత ఇంటి కల అంటే సొంత ఇంటి కలే. మా అమ్మాయికి మంచి సంబంధం కుదరాలా, ఆ మంచి సంబంధం గురించి అంటే మీ అమ్మాయికి మంచి సంబంధం కుదిరి పెళ్ళి అవ్వాలి, పెళ్ళయింది, తర్వాత అత్తగారింటికి సంతోషంగా సాగనంపుతున్నారు, మళ్ళీ అల్లుడిని ఇంటికి తీసుకొస్తున్నారు, సంతోషంగా అందరికీ విందు భోజనాలు పెడుతున్నారు, ఇలా మంచి మంచిగా ఊహించుకోండి. సో మీ కోరిక ఏదైనా అంటే ఎగ్జాంపుల్కి 2 విషయాలు చెప్పానండి. మీ కోరిక ఏదైనా సరే అది జరిగినట్టుగా జరిగితే మీరు ఎంతలా ఆనందపడతారో అలా ఊహించుకొని మీ ఆ పేపర్ని మడిచి దిండు కింద అనేది పెట్టుకోండి. తర్వాత తెల్లవారి లేచిన తర్వాత ఆ యొక్క పేపర్ని ఏదైనా ఒక సేఫ్ అయిన ప్లేస్లో పెట్టేసుకోండి. అంటే ఆ బెడ్ కింద పెట్టండి, లేకపోతే మేనిఫెస్టేషన్ బుక్లో పెట్టుకోండి, ఒక సెల్ఫ్లో పెట్టండి, సెల్ఫ్లో పేపర్ కింద పెట్టుకోండి, ఎక్కడో ఒకటి పెట్టి పెట్టేయండి. మళ్ళీ రేపు తెల్లవారాక మళ్ళీ పడుకుంటారు కదా నైట్, మరుసటి రోజు ఆ పేపర్ తీసి మళ్ళీ 3 సార్లు అనేది అదే పేపర్లో రాసుకోండి. ఒకే సెంటెన్స్ కదా.
అలా ఒకవేళ paper front and back full అయిపోయిందంటే మరో పేపర్ తీసుకొని అందులో రాసుకోండి. ఈ పేపర్ని ఆ పేపర్కి జాయిన్ చేసి మళ్ళీ తల కింద పెట్టుకోండి. ప్రతిరోజు మీరు తల కింద మాత్రం మీ దిండు కింద అనేది ఖచ్చితంగా ఆ పేపర్ పెట్టుకోవాలి. 2 పేపర్లు అయినా 3 పేపర్లు అంటే మూడింటిని పెట్టుకోవాల్సిందే. 21 డేస్ కరెక్ట్గా చేయండి. మధ్యలో మర్చిపోవటం ఇలాంటివి ఏమీ ఉండకూడదు. ఒకవేళ ఊరికి వెళ్తున్నారు, హఠాత్తుగా ఊరికి వెళ్ళాల్సి వస్తుందంటే ఈ పేపర్ని చక్కగా మీ బ్యాగ్లో పెట్టుకొని వెళ్ళి అక్కడ కూడా మీరు నిద్రపోతారు కదా, ఎక్కడైతే నిద్రపోతారో అక్కడ కూడా చేసుకోండి. కంటిన్యూగా 21 డేస్ చేయాలి. మధ్యలో 1 డే గ్యాప్ వచ్చినా కూడా అది రిజల్ట్ అనేది మనకు రాలేదు అంటే ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదు, మనం పర్ఫెక్ట్గా చేయలేదు అని అర్థం. ఇక తర్వాత 21 డేస్ అయిపోయింది. తర్వాత ఆ పేపర్ని ఏం చేయాలనే డౌట్ వస్తుంది. ఆ పేపర్స్ అన్నిటినీ కూడా మీరు చక్కగా ఏం చేయక్కర్లేదు, సేఫ్ అయిన ప్లేస్లో పెట్టుకోండి. ఒక బీరువాలోనో లేదా మీరు బుక్స్ పెట్టే ప్లేస్లోనో మేనిఫెస్టేషన్ బుక్లోనో పెట్టేయండి. పడేయాల్సిన అవసరం లేదు. అది మనకు ఒక ఉత్సాహాన్ని ఇచ్చేదిగా ఉంటుంది, ఒక పాజిటివ్నెస్ని ఇచ్చేదిగా ఉంటుంది. ఈ కోరిక ఒకవేళ మీది తీరిపోయింది అంటే, ఎగ్జాంపుల్ మీకు మంచి సంపాదన రావాలని కోరుకున్నారు, అది మీరు కోరుకున్న సంపాదన వచ్చి తీరిపోయింది. తర్వాత మరొక కోరిక చేస్తామా అంటే కూడా తప్పకుండా 7 రోజులు గ్యాప్ ఇచ్చి మళ్ళీ మరొక కోరిక కోసం కూడా మళ్ళీ 21 డేస్ మీరు ఇలాగే చేయొచ్చు. ఒక్కసారి మీకు ఫలితం వచ్చింది అన్నప్పుడు ఆటోమేటిక్గా మీకు నమ్మకం అనేది ఖచ్చితంగా కుదురుతుంది, తప్పకుండా చేసుకోవచ్చు. ఆ పేపర్స్ని మన దగ్గరే పెట్టుకోవచ్చు, మన ఇంట్లోనే ఉండొచ్చు. ఏం పడేయాలి, కాల్ చేయాలి, లేదా ఏదో పారే నీళ్ళలో వదిలేయాలి అలా ఏమీ వద్దండి, మన దగ్గరే ఉంచుకోవచ్చు, నో ప్రాబ్లం. ఒక్కసారి ఒక కోరిక బేస్ చేసి మీరు ఈ విధంగా 21 డేస్ ఛాలెంజ్ ట్రై చేయండి. తప్పకుండా అనుభవపూర్వకంగా మీరే ఆ యొక్క అనుభవాన్ని రుచి చూసి నాకు కామెంట్లో తప్పకుండా కూడా మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ రూపంలో తెలియపరచండి. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు. జై వారాహి.